పిల్లలు స్నాక్స్ అడుగుతూ ఉంటారు. అప్పటికప్పుడు ఈజీగా అరగంటలో తయారైపోతాయండి లిమ్కీలు. ఇవైతే మైదా పిండితో తయారు చేశాను, కానీ నేనైతే ఎక్కువ గోధుమ పిండితో చేస్తాము, మైదా పిండి ఎక్కువగా ఉపయోగించాం. కాకపోతే మైదా పిండి ఇంతకుముందు కొన్నది కొంచెం మిగిలిపోయింది, అది ఉపయోగించేస్తున్నాను. ఇగోండి మైదా పిండి తీసుకున్నాము, సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే నల్ల జీలకర్ర, మనం బయట సమోసాలు కొంటూ ఉంటాం చూడండి, తినేటప్పుడు అవి పంటికి తగులుతుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. జంతికలు కానీ ఇలాంటి లిమ్కీలు కానీ తయారు చేసేటప్పుడు కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేడి చేసి కలుపుతాము. ఎందుకంటే మనం తినేటప్పుడు గుల్లగా వస్తాయి, జంతికల్లో అయినా అంతే. అలాగే నీరు కూడా చల్లటి నీరు కాకుండా గోరువెచ్చని నీరు వేస్తాను. అయితే ఉప్పు, నల్ల జీలకర్ర ఇవన్నీ వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు ఏంటంటే నీరు కలపక ముందే పిండంతా కలిపేయాలి. ఆయిల్, జీలకర్ర, ఉప్పు అంతా కలిసేలాగా. తరువాత నీరు వేసుకోవాలి. ఒకేసారి నీరంతా ఎక్కువ వేసేయకుండా కొంచెం కొంచెంగా నీటిని వేసుకొని మనం చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. అంటే చపాతీ ముద్ద ఎలాగైతే జారుగా కాకుండా చపాతీలు ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్లు కొంచెం కొంచెంగా నీటిని వేసుకొని ఇలా చేసుకోవాలి. ఒక్క పది నిమిషాలు పక్కన ఉంచేయాలి. ఈలోగా మనం వేయించడానికి సరిపడా ఆయిల్ని కళాయిలో వేసుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోకూడదండి. ఎక్కువ వేడైతే ఏమవుతుందంటే మనం లిమ్కీలు వేస్తామా, వేసిన వెంటనే లోపల ఉడకవు కానీ మాడినట్లు అయిపోతాయి. అందుకే కొంచెం నూనె వేడిగా అయిన తర్వాత త్రీ ఫోర్త్లో ఉంచేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్నాం కదా, గొండివి మనకి కావలసిన అంటే రౌండ్గా కావాలంటే ఏదైనా సీసా మూతలు ఉంటాయి కదా, వాటితో చేసుకోవచ్చు. నేను మామూలుగా ఇలా చేసేస్తున్నాను అంతే, పిల్లలు ఇంట్లో తినటానికే కదా అని. ఇగోండి ఆయిల్ కొంచెం వేడెక్కింది. వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, మాడిపోతాయి. త్రీ ఫోర్త్లో ఉంచు, మరి సిమ్ కాదు హై కాదు, త్రీ ఫోర్త్లో ఉంచుకొని ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే ముద్దల్లాగా అయిపోతాయి. ఇవి మరీ గోల్డ్ కలర్లు అంటే ఎక్కువ వేగిన అవసరం లేదండి, మైదా పిండి కదా చూసుకోవాలి. మరి ఎక్కువ వే వేపేస్తే మాడినట్లు ఉంటాయి అంతే. ఇదిగోండి ఇలా కొంచెం తిప్పుతూ వేయించుకోవాలి. చాలా తొందరగా అయిపోతాయి. ఈ మాత్రం వేగితే సరిపోతాయి. ఇంకొంచెం ఇవి కొన్ని తెల్లగా ఉన్నాయి కదా, అవి కొంచెం వేగిపోతే ఇంక తీసేయచ్చు. ఇదిగోండి ఇవి ఒక పది రోజుల వరకు ఉంటాయండి. ఒక పది రోజుల వరకు ఉంటాయి. తినటానికి కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినటానికి బాగుంటాయి. ఈజీగా కూడా అయిపోతాయి. తొందరగా అప్పటికప్పుడు చెయ్యాలి అనుకుంటే మాత్రం బాగుంటాయి.
ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయాయి. అలానే చూసారా ఎన్ని అయ్యాయో, ఎన్ని ఒక పదో ఎన్నో ముద్దలు అయినట్లున్నాయి, కానీ ఒక ఎంత ఇన్ని ఎక్కువ అయ్యాయి. ఇదిగోండి, ఈ మాత్రం రంగు వస్తే చాలు, మరీ మాడుగా అవసరం లేదు. చూసారా ఇన్ని అయ్యాయి. ఒక డబ్బాలో చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో వేసి మూత పెట్టాలి. వేడిగా ఉండేటప్పుడు కానీ మనం మూత పెట్టేసామంటే ఆవిరంతా ఉండిపోయి చెమ్మ పట్టినట్లు అవుతుంది. చూడండి, గుల్లగా టేస్టీగా ఉంటాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.